విజయవాడలోని సింగ్నగర్ పూర్తిగా మునిగిపోవడానికి ప్రధాన కారణం బుడమేరుకు గండి పడటమే అని CM Chandrababu అన్నారు. గత 5 ఏళ్లలో గండి పూడ్చే పనులు జరగకపోవటమే దుస్థితికి కారణమన్నారు. చరిత్రలో ఎప్పుడూ లేనంత వరద కారణంగా ప్రకాశం బ్యారేజీ వద్ద రికార్డు స్థాయిలో వరద నమోదైందని చెప్పారు. ఎంత ప్రయత్నించినా చివరి ప్రాంతాలకు సహాయం అందించలేకపోయామని చెప్పారు. ఆహార పొట్లాలు లాక్కుపోయే పరిస్థితి చూసి డ్రోన్ టెక్నాలజీ తీసుకొచ్చామని చెప్పారు.
డబ్బులుండేవాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, ఏ ఏజ్ ఉన్నా ప్రతి ఒక్కరు అందరూ సమానమైపోయే పరిస్థితికి వచ్చారు. దీనావస్థలో ఉన్నారు. కడుపు నిండితే చాలని బాధపడుతున్నారు. కనీసం నీళ్లు కూడా దొరకకుండా నీళ్లు ఇస్తే అది అమృతంగా భావించే పరిస్థితిలో ఉన్నారు. అవి చూసినప్పుడు బాధ్యత పెరుగుతుంది. నేను ఆ మాటే చెప్పాను మా ఆఫీసర్లకు అందరికీ. ఈరోజు ఈ కష్టకాలంలో ఉన్నప్పుడు మనందరి మీద ఒక గురుతరమైన బాధ్యత ఉంది. మీరు ఆ పని చేయండి. నాకు రాత్రికి, రేపు, ఎల్లుండి 3 డేస్ మాత్రం రాజీ లేదు, జీరో టాలరెన్స్. అందరం కలిసి పనిచేయాలి. ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా అశ్రద్ధ వహించడం, నిర్లక్ష్యంగా ఉండడం, కష్టాల్లో ఉండే వాళ్ళతో మాట్లాడే విధానం కూడా చాలా ఇంపార్టెంట్.